హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఈరోజు వీడియో వచ్చేసి పిండి రుబ్బకుండా, పప్పు నానబెట్టకుండా అప్పటికప్పటికి మనం అయితే పిల్లలు వచ్చేసరికి ఈ విధంగా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది మనం breakfast లో కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, healthy అనమాట. ఇలా అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి కంపల్సరీ పిల్లలకి అప్పుడప్పుడు ఇట్లా అన్ని కూరగాయలు వేసి మనం ఈ snacks చేసి పెడితే చాలా మంచిది అనమాట. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మనం ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, స్ప్రింగ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత కొంచెం క్యారెట్, టమాటాలు గింజలు తీసేసిన టమాటా ముక్కలు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి. ఇందులో మనం సాల్ట్ వేసాం కదా, ఆ సాల్ట్కు వాటర్ అనేది మొత్తం పైకి వస్తుంది. ఇప్పుడు మనం కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు గోధుమ రవ్వ వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం శనగపిండి కూడా వేసుకోవాలి, హాఫ్ కప్ అంత వేసుకొని ఎంత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మంచిగా మొత్తం కలగలుపుకోవాలి. ఈ వాటరు మొత్తం ఈ రవ్వ అనేది నానితే మనం దోశ పిండి ఎలా వేసుకుంటామో అలా అయిద్దన్నమాట. దీన్ని ఒక ఐదు కానీ పది నిమిషాలు నానపెట్టుకోవాలి. అప్పుడే రవ్వ అనేది మొత్తం నానిపోతుంది.
దీంట్లో అట్లనే కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలబెట్టుకోండి. కావాలంటే ఇంకో కొంచెం వాటర్ పోయండి, ఏం కాదు. ఎందుకంటే మనం ఇందులో రవ్వ వేసాం కదా, రవ్వ అనేది నానితే ఈ వాటర్ అనేది మొత్తం పీల్చుకుంటుంది. ఒక టెన్ మినిట్స్ కానీ టూ మినిట్స్ కానీ నానితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకుందాం. కదండి, మొత్తం రవ్వ అంతా మంచిగా నానిపోయి దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం వంట సోడా వంట సోడా వేసుకొని మంచిగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోవాలి. మీ దగ్గర ఇలాంటి కళాయి లేకపోయినా dosa dosa వేసుకుంటాం చూడు, అలాంటి దాని మీద అయినా వేసుకోవచ్చు. ఇట్లా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అట్లా మంచిగా సిమ్లో పెట్టుకొని పలచగా వేసుకోవాలి. చూసారు కదా, ఇది మంచిగా ఎర్ర కాలింది. దీన్ని మనం ఇప్పుడు ఇంకోవైపు టర్న్ చేసుకుందాం. చూసారా, మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చింది. మనం సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, లోపలి దాకా కుక్ అయ్యి మంచిగా ఉడుకుతుంది. అదే హైలో పెట్టామనుకోండి, పైన మాత్రమే కుక్ అయ్యి లోపల ఉడకదనమాట. రెండు వైపులా కాలింది కదా, మనం ఇప్పుడు ప్లేట్లోకి వేసుకుందాం. చూడండి, ఇటువైపు కూడా మంచి కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. మళ్ళీ అదే విధంగా ఇంకొకటి వేసుకుందాం. ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోండి. నేను ఇది కొంచెం ఇది ఒకవైపు నుండి ఇంకో వైపు టర్న్ చేసుకున్నాను. అన్నీ మనం ఈ విధంగానే కాల్చుకోవాలి. ఇప్పుడు మనం ఇవన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. దీన్ని నేను కాంబినేషన్గా మామిడికాయ చట్నీ అయితే పెట్టుకుంటున్నాను. మామిడికాయ కారం, నాకు మామిడికాయ కారం అంటే చాలా ఇష్టం కాబట్టి దీంట్లోకి మామిడికాయ కారం బాగుంటుంది. మీకు కావాలంటే పల్లి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ వేసుకోండి. అన్నీ అయితే రెడీ చేసుకున్నాము. ఇప్పుడు ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. దీనికి మామిడికాయ చట్నీ పెట్టుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కనుక ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.